Very good morning. ఈ క్వశ్చన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇలాంటి క్వశ్చన్లే అడుగుతాడు. ఇవి ప్రీవియస్ ఇయర్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో అడిగిన ఎన్విరాన్మెంట్ క్వశ్చన్లు. ఎంత టఫ్గా ఉంటాయో చూడండి. రేపు గ్రూప్ 1లో కూడా ఇదే స్థాయిలో అడుగుతాడు. గ్రూప్ 2లో కూడా స్థాయి పెంచేశాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతిదీ ఎక్కడ ఉంది, ఏంటి, ఏ రివర్లు ఎలా కలుస్తున్నాయి అన్నది మొత్తం జాగ్రఫీ వస్తేనే ఇలాంటి క్వశ్చన్లకు మనం ఆన్సర్ చేయగలం. ఒకటి చూడండి, కన్సిడర్ the following pair అన్నాడు. ఒక పక్కన వెట్లాండ్స్ ఇచ్చాడు, ఏ రివర్లు కలుస్తున్నాయి అని కూడా ఇచ్చాడు. చూడండి, ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇచ్చాడు. ఇప్పుడు మనం చూద్దాం. హరికి వెట్లాండ్కి బియాసు సట్లజు కలుస్తుందని ఇచ్చాడు. అదొక పాయింట్ పెట్టుకుందాం. ఇక్కడ కేవలాదేవి నేషనల్ పార్క్ అసలు దీన్ని ఘన అన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇది ఒక నేషనల్ పార్కు, బనాస్ చంబల్ అన్నాడు. యాక్చువల్గా బనాస్ చంబలు కాదు. ఈ కేవలాదేవి నేషనల్ పార్క్ అనేటువంటిది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్. ఇది రాజస్థాన్లో ఉంది, భరత్పూర్లో ఉంది. చాలా famous wild life sanctuary. Okay, next Kolleru lake. దీనికి మూసి అండ్ కృష్ణ అన్నాడు. యాక్చువల్గా రాంగ్. కొల్లేరు లేక్కి వాటర్ అనేటువంటిది బుడమేరు, తమ్మిలేరు. బుడమేరు నుంచి తమ్మిలేరు నుంచి వాటరు కొల్లేరు లేక్లోకి, ఇది చూడండి, కొల్లేరు లేక్లోకి వెళ్తాయి. అర్థమైందా? బుడమేరుకి ఇది ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. కొల్లేరు లేక్కి వాటరు బుడమేరు, తమ్మిలేరు నుంచి వెళ్తాయి. కేవలాదేవి నేషనల్ పార్క్ అనేటువంటిది రాజస్థాన్లో ఉంది. ఇది ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఇక కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఏంటంటే హరికి. దీనికి బియాస్ అనేటువంటిది, సట్లజ్ అనే నదులు వాటర్ను పెడతాయి. ఇది ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇలా ఉంటేనే మనం ఆన్సర్ పెట్టగలం. ఇలా చదివితేనే, అంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్. కొల్లేరు లేక్ అని ఇచ్చేసాడు, కృష్ణ అని అనేసుకుంటాం, కానీ కృష్ణ కాదు, బుడమేరు, తమ్మిలేరు ఇవి సీజనల్గా ఫ్లో అయ్యే చిన్న చిన్న రివర్లు. బుడమేరు, తమ్మిలేరు. బుడమేరే విజయవాడని ముంచేసింది. Subscribe my channel. Thank you.